Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ దినవృత్తాంత గ్రంథము ముప్పై మూడో అధ్యాయం పన్నెండవ వచనం. Second Chronicles thirty three and verse twelve. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని. And when he was in affliction, he besought the Lord his God. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన దినాన్ని దేవుడు మనకి ఇచ్చినారు. ఆయనకి కృతజ్ఞత ఆస్తులు చెల్లించుకుందాం. పిల్లరా, ఎట్లా ఉన్నారండి? అందరూ క్షేమంగా ఉన్నారా? ప్రభులో ఆనందిస్తున్నారా? ఈ యొక్క మాట మన జీవితాలకి ఎంతో ఆశీర్వాదకరము. ఎందుకంటే ప్రభువునందే మనకు ఆనందము, ఆయనలోనే మనకు సంతోషము, ఆయనే మన నిత్య జీవము అనే సత్యాన్ని గుర్తించి ఆయన వైపు చూసి ఉదయకాల సమయంలో మేలు ఆశీర్వాదం పొందుకుందాం. మంచిది. ఇక్కడ మరి యొక్క రాజు గురించి మనం వింటున్నాం. ఈయన పేరు మనష్షే. పిల్లరా, ఇతడు యూదాను చాలా కాలం పరిపాలించినాడు. అయితే దేవుని యొక్క మాట లేకపోతే దేవునికి విధేయుడై ఉండలేకపోయినాడు. దేవునికి ఎంతో అయోగ్యముగా జీవించినాడు, ఎంతగానో దుర్మార్గంగా జీవించినాడు. ఒక సమయం వచ్చింది పిల్లరా, తను బంధింపబడ్డాడు, బబులోను రాజ్యము తీసుకువెళ్ళబడ్డాడు. అక్కడ ఎంతో శ్రమలోను దిగుల్లో ఉన్నాడు. అలాంటి సమయంలో జ్ఞాపకం వచ్చింది, నా దేవుడు క్షమించే దేవుడు, నా దేవుడు దరిచేర్చే దేవుడు, ఆదరించే దేవుడు, కరుణించే దేవుడు. జ్ఞాపకం వచ్చింది పిల్లరా. అప్పుడు దేవునికి మొరపెడుతున్నాడు. ఆ బైబిల్లో చక్కని మాట ఉంది, అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడని యెహోవాను బతిమాలుకొని. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో ఏ శ్రమలో నువ్వు ఉన్నావో నాకు తెలియదు. ఒకవేళ ఆత్మీయ జీవితంలో దేవుని కొరకు శ్రమ అనుభవిస్తే అది మేలు. అయితే దేవుని వైపు చూస్తే ఆయన శక్తిని బలాన్ని ఇస్తారు. లోక సంబంధమైన శ్రమలు వచ్చినా దేవుని వైపు చూసినట్లయితే ఆ మన ప్రార్థన ఆయన వింటారు, తగిన సమయంలో ఆయన జవాబిస్తారు. అలాంటి కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరంతా ప్రేమగల దేవుడు ప్రభువా, జాలిగల దేవుడు, కరుణించే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు. మనిషి బహుభయంకరముగా దుఃఖకరముగా జీవించినాడు. అయినప్పటికీ ఓ సమయంలో తన శ్రమలో ఉన్నప్పుడు ప్రభువా, మీ వైపు చూసినప్పుడు కరుణించి కృప చూపెట్టి తిరిగి మేలు ఆశీర్వాదం ఇచ్చినారు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మా ప్రియులు ఎవరైనా శ్రమలో ఉన్నట్లయితే, దుఃఖంలో ఉన్నట్లయితే జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క జీవితాన్ని సరిచేయండి. వారి దుఃఖం నుంచి, బాధ నుంచి విడుదల దయచేసి మేలు ఆశీర్వాదము సంతోషంతో నింపమని మా కుటుంబాలను మీ చేతికి అప్పగించుకుంటున్నాం. మమ్మల్ని మీ చేతికి అప్పగించుకుంటున్నాం. మీరు ఎక్కడికైనా భద్రపరచమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి, amen. God bless you all. Dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior Jesus Christ. In this morning time, we read Second Chronicles thirty-three and verse twelve. In his distress, he sought favor of the Lord his God and humbled himself greatly before the God of his ancestors. This verse speaks about King Manasseh, who had lived a life rebellion against God, doing evil and leading Judah astray. But in this moment of deep distress and captivity, he turns to God, humbles himself, and seeks God's favor. This verse is a reminder that God's grace is greater than our worst failures and that repentance leads to restoration.